సంగమా, ప్రియమైన బిడ్డలారా, ఏడు దినాల ఉపవాసపు ప్రార్థన పరిచర్యలో ఐదవ దినము నాడు ఈ యొక్క సాయంకాలపు ప్రార్థన పరిచర్యలోనికి మనం తేబడిన వారంగా ఉన్నాం. ప్రార్థన చేసుకుని ఈ యొక్క పరిచర్యను మనం ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, జయం గల తండ్రి, కృపగల దేవ యేసయ్యా, నీ ఘనమైన నామానికి, ఉన్నత నామానికి, శ్రేష్టమైన నామానికి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, ఈ ఐదో దినము నాడు సాయంకాల వేళల్లో నీ యొక్క సన్నిధిలోనికి నీ బిడ్డలమైనటువంటి మేమందరము కూడా ప్రభువా, ఇదిగో తండ్రి, ప్రార్థించుటకు నాయనా మేము తేబడిన వారంగా ఉన్నాం. ప్రభువా, ఇదిగో తండ్రి, సిద్ధపడినటువంటి నీ బిడ్డలను నీ సన్నిధిలోనికి ఆకర్షించుకోమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, నీ కృప చూపించమని ప్రార్థన చేయుచున్నాం. తండ్రి, సమస్తమును కూడా తండ్రి నీ ఆధీనంలో ఉంచుకుని ఇదిగో నాయనా, ఈ ప్రారంభ ప్రార్థన మొదలుకొని చివరి ప్రార్థన వరకు కూడా నీవే మమ్మలను ముందుండి నడిపించమని ప్రార్థన చేయుచున్నాం. సమస్తమును కూడా తండ్రి నీ ఆధీనంలో ఉంచుకుని నాయనా, మరి ముఖ్యంగా తండ్రి మేము ప్రార్థన చేయుచున్నప్పుడు నాయన మా ప్రతి ప్రార్థన అంగీకార యోగ్యముగా ఉండులాగున నీ కృపను హెచ్చించమని గోజాడుచు మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది ప్రియ బిడ్డలారా, మనము కొన్ని పాటలను మనం పాడుకునుచు ప్రభు నామాన్ని మనం ఘనపరుచుకుందాం. హల్లెలూయా.
సజీవ కీర్తనల పాటల పుస్తకం నుంచి పాట సంఖ్య నూట ఐదు. సజీవ కీర్తనలు పాటల పుస్తకం నుంచి పాట సంఖ్య నూట ఐదు. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఈ పాట పాడుకునొచ్చు ప్రభు నామాన్ని మనం ఘనపరుచుకుందాం. దయచేసి అందరూ కూడా చప్పట్లు కొడుతూ మనము దేవుణ్ణి స్తుతిస్తూ ఈ పాటను మనం పాడుకుందాం. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్యము గలరాజు. మన ప్రభువే మహాదేవుండు, ఘన మహాత్యము గలరాజు. భూమ్యాగాధపు లోయలను భూధర శిఖరము లాయనవే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. సముద్రము సృష్టించే ఆయనదే, సత్యుని హస్తమే భువి చేసెన్. సముద్రము సృష్టించే ఆయనదే, సత్యుని హస్తమే భువి చేసెన్. ఆయన దైవము పాలితులా, ఆయన మేపెడి గొర్రెలము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరిల్లి ఆయన ముందర మ్రొక్కెదము. ఆ ఆ ప్రభు సన్నిధి మోకరిల్లి ఆయన ముందర ముందర మ్రొక్కెదము. ఆయన మాటలు గైకొనినా నయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కల్గుగాక. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కల్గుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ నైనట్లు యుగముల నౌను ఆమేన్. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధి కేగుదము. సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేసేదము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే. రక్షణ దుర్గము మన ప్రభువే. రక్షణ దుర్గము మన ప్రభువే. హల్లెలూయా.
ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. మరణమే నన్నావరించగా నీ వాక్యమే నాతో నిలిచెను. మరణమే నన్నావరించగా నీ వాక్యమే నాతో నిలిచెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే సిగ్గునొందెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే సిగ్గునొందెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. విశ్వాసమే శోధింపబడగా నీ కృపయే నాతో నిలిచెను. విశ్వాసమే శోధింపబడగా నీ కృపయే నాతో నిలిచెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రు ప్రణాళిక ఆగిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. ఒంటరినై నేను నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఒంటరినై నేను నిన్ను చేరగా నా పక్షమై నీవు నిలచితివే. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. ఎల్రోయివై నన్ను చూడగా శత్రువే పారిపోయెను. నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. ఎల్రోయివై నన్ను చూడగా నీ దర్శనమే నా బలమాయెను. ఎల్రోయివై నీవు నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చెను. హల్లెలూయా.
యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నీవు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు. నా భారమంతా నీవు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు. నా హృదయమే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం. నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి, నిన్నేనే పూజించి నీలోనే తరించి. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు నన్ను విడనాడలేదు, నీ నీడలోనే నడిపించినావు. లోకాల నేలే రారాజు నీవే, నా జీవనావకు రహదారి నీవే. ఏనాడు నన్ను విడనాడలేదు, నీ నీడలోనే నడిపించినావు. లోకాల నేలే రారాజు నీవే, నా జీవనావకు రహదారి నీవే. నా గురి నీవే నా యేసుదేవా, చేరితి నిన్నే నా ప్రాణనాథ. పర్వత శిఖరం నీ మహిమ ద్వారం, ఉన్నతమైనది నీ దివ్య చరితం. సాటలేరు నీకు సర్వాధికారివి నీవు, మారని దైవం నీవు, మహిమోన్నతుడవు నీవు. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. యేసయ్య నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్య నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. హల్లెలూయా. Hello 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 hello.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధించేదన్ నా పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధించేదన్ నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే అయ్యా, ఇంతవరకు ఆదుకున్నావే అయ్యా, ఇంతవరకు ఆదుకున్నావే. పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావు వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. అయ్యా నన్ను చూచావే వందనమయ్యా. అయ్యా నన్ను చూచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరిచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరిచవే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్.
పూర్ణ మనసుతో ఆరాధించేదన్, నా పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ప్రేమించేదన్, అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. హల్లెలూయా.
Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి ఐదవ దినము ఉపవాస ప్రార్థన సాయంకాలము మనము చేరి వచ్చాము. ప్రభు సన్నిధిలో ప్రార్థించుట అనుభవములో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనలను అధికంగా ప్రేమిస్తూ ఉన్నాడు. కనుకనే ఈ ప్రశస్తమైన ప్రార్థనా దినాలు ఆయన సన్నిధిలో ఆయనను ఆయనతో ముచ్చటించడానికి, ఆయనతో గడపడానికి, మన భారమంతా కూడా ఆయన పాదాల చెంత దించడానికి, మన జీవితాలను తేలిక చేయడానికి మన ప్రభు మనకిచ్చిన ఈ అవకాశాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకొని ప్రార్థించుటలో మన హృదయాంతరంగాలను సిద్ధపరచుకుందాము. అందరం.